HBN టీవీకి స్వాగతం. ఏసీబీకి పట్టుబడిన ములుగు డీఈఓ ఫణిని ములుగు జిల్లా కేంద్రంలోని డీఈఓ కార్యాలయంలో ఏసీబీ దాడులు. ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటూ పట్టుబడిన జిల్లా విద్యాశాఖ అధికారి పానీని మరో సీనియర్ అసిస్టెంట్ కన్నాయిగూడెం మండలం లక్ష్మీపురంలో పనిచేసే ఉపాధ్యాయుడు సిక్ లీవ్ పూర్తి చేసుకుని మళ్లీ పోస్టింగ్ అడిగితే లంచం అడిగిన అధికారులు. ఏసీబీ రైడ్ తో జిల్లా విద్యాశాఖలో చర్చనీయాంశంగా మారింది. ఇక మరింత సమాచారం మా హెచ్బిఎన్ చైర్మన్ ఎండి హబీబ్ ఖాన్ అందిస్తారు. చెప్పండి హబీబ్.
ములుగు జిల్లాలో బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనం ఇప్పుడు చూస్తున్నాం. ములుగు జిల్లాలోని డీఈఓ కార్యాలయంలో ఏసీబీ రైడ్ చేయడం జరిగింది. డీఈఓ పానీ జూనియర్ అసిస్టెంట్ దిలీప్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఏసీబీని ఆశ్రయించిన ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడు ఫిర్యాదు మేరకు డీఈఓ ఆఫీసులో ఏసీబీ రైడ్ చేయడం జరిగింది. ములుగు జిల్లాలోని ఇద్దరు కక్కుర్తి ఆఫీసర్లు, వారి యొక్క జీతం లక్షల్లో ఉంటుంది. కానీ ఒక ఉపాధ్యాయుడి దగ్గర ఇరవై వేలు డిమాండ్ చేయడం జరిగింది జరిగింది ఈ యొక్క ఉపాధ్యాయుడు యాక్సిడెంట్ కారణంగా ఆ యొక్క ఉపాధ్యాయుడు సిక్ లీవ్లో ఉన్న ఒక ఉపాధ్యాయుడు రీజైన్ ఆర్డర్ కోసం DO పాని ఇరవై వేలు డిమాండ్ చేయడం జరిగింది. ఆ టీచర్ ఏసీబీని ఆశ్రయించాడు. ఉపాధ్యాయుడు ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు పక్కా స్కెచ్ వేసిన ఏసీబీ అధికారులు DEO పాని జూనియర్ అసిస్టెంట్ దిలీప్ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండ్ గార్డ్గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఫిబ్రవరి ముఖ్యంగా చెప్పాలంటే ఫిబ్రవరి మాసంలో లక్ష్మీపురంలో పనిచేస్తున్న ఉపాధ్యాయుడు యాక్సిడెంట్ గురై సిక్లో మూడు నెలలు ఉన్నాడు. మూడు నెలలు సిక్ అయిపోయిన తర్వాత హెడ్ మాస్టర్ దగ్గరకు పోయి తాను రీ రిపోర్ట్ రీజైన్ రిపోర్ట్ చేయడంతో ఆ యొక్క హెడ్ మాస్టర్ మీరు మూడు నెలలు సిక్ కావడంతో మిమ్మల్ని DO ఆఫీస్కి సరెండర్ చేశామని సంబంధించిన హెడ్ మాస్టర్ చెప్పడంతో బాధితుడు యాక్సిడెంట్ గురైన ఉపాధ్యాయుడు DO ఆఫీస్కి వెళ్ళి జైనింగ్ రిపోర్టు తీసుకొని పోయి DO DO పాని గారికి కలవడంతో జరిగింది కలవడం జరిగింది. మీరు సిక్లో మూడు నెలలు అయింది కాబట్టి మిమ్మల్ని పోస్టింగ్ ఇవ్వాలంటే తప్పకుండా ఇరవై వేలు లంచం ఇవ్వాల్సిందిగా అని డిమాండ్ చేయడంతో డిమాండ్ చేయడం జరిగింది. ఇరవై వేలు ఇస్తేనే మిమ్మల్ని పోస్టింగ్ ఇస్తామని, డబ్బులు ఇస్తేనే జాయినింగ్ ఇవ్వడం జరుగుతుందని దిలీప్ కూడా టైపింగ్ ఆర్డర్ కోసం ఇచ్చినందుకు ఐదు వేల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. పన్నెండవ తారీఖున స్కూల్ మొదలు కావడంతో మళ్ళీ డిఓను కలవడం జరిగింది. లేదు, తప్పకుండా ఇరవై వేలు ఇస్తేనే జాయినింగ్ లెటర్ ఇవ్వడం జరుగుతుందని చెప్పడంతో ఎంత బతిమిలాడినా కనకరించిన డిఓని వెంటనే వరంగల్ ఏసీబీ అది ఆశ్రయించడం జరిగింది. వెంటనే డిఓని దిలీప్ని ఏసీబీ అధికారులు పట్టుకోవడం జరిగింది. DO అంటే ఒక బాస్, అతని వేతనం లక్షల్లో ఉంటుంది. కానీ చిన్న చిన్న ఉపాధ్యాయులను లంచాలు అడిగి లక్షల్లో కోట్లలో సంపాదించుకు సంపాదిస్తుంటారు. కానీ ఇలాంటి నాయకులను జిల్లా కలెక్టర్ గారు ఇటువంటి వారిని రిమూవ్ చేయవలసిందిగా ఉపాధ్యాయులు కోరుచున్నారు. సుమలత.